రేపు గురువారం పూట లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెడితే చాలు, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. దరిద్రం అంతా కూడా వదిలిపోయేలాగా ఆ లక్ష్మీదేవి చూసుకుంటుందని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా అందరి ఇళ్లలో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు గనక పూజ గదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో రకరకాల ఫోటోలు ఉంటాయి. అమ్మవారు నిల్చొని ఉన్న ఫోటో, కూర్చొని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకున్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకున్న ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకున్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకున్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజ గదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోను పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో కలిసి ఉన్న లక్ష్మీదేవి ఫోటో పెడుతూ ఉంటారు. ఇలా ఏ లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఆ ఫోటో వెనకాల గురువారం రోజు ఈ ఆకును పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము అని కలిసి వస్తాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టడం వల్ల మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అను అనుగ్రహం కూడా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో వెనకాల ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికన్నా ముందు చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న శ్రీతు అనే ఒక అమ్మాయి కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా శ్రీతు అనే ఒక పేద పాప ఉండేది. శ్రీతు మంచి పిల్ల, చాలా తెలివి కలది కూడా. అయితే దురదృష్టం, ఆ అమ్మాయి ఇంకా పెద్దవ్వకుండానే వాళ్ళ అమ్మ చనిపోయింది. తండ్రి శ్రీహరి కాస్త రెండవ పెళ్లి చేసుకున్నాడు. అలా శ్రీతుకి సవత్తల్లిగా వచ్చింది సుమిత్ర. సుమిత్ర అస్సలు మంచిది కాదు. ఏ దిక్కు లేనిది కదా అని ఆమెకు శ్రీతును చూస్తే చాలా చులకన భావం ఉండేది.
శ్రీతును ఆమె చాలా కష్టాలకు గురి చేస్తుండేది. బడికి పోనివ్వక ఏవేవో పనులు చెప్పి సతాయిస్తూ ఉండేది. శ్రీహరి ప్రతిరోజు కూడా పొద్దున్నే లేచి ఆవుల దగ్గరకు వెళ్ళి పాలు పితుక్కొని వచ్చేవాడు. ఒక రోజున ఏదో పని పడిందని పక్క గ్రామానికి వెళ్ళిన శ్రీహరి సమయానికి వెనక్కి రాలేదు. దాంతో తెల్లవారగానే సుమిత్ర శ్రీ ఆవు దగ్గరికి వెళ్ళు, పాలు పితుకురాపో అని పంపించింది. శ్రీతుకేమో పాలు పితకడం రాదు. అయినా ఆవుల దగ్గరికి వెళ్ళి వారిని ప్రేమగా పలకరించి అతి కష్టం మీద పాలు పితికింది ఆ పాప. నిండుగా పాల కడవను పక్కన పెట్టి పిల్లి చేతులు కట్టుకొని మళ్ళీ చేతులు చూసేసరికి ఏమైంది, పాల కడవ కాస్త ఖాళీ అయిపోయింది. తిరిగి వచ్చిన శ్రీతు ఖాళీ కడవను చూసి, అయ్యో, కడవ నిండుగా పిండిన పాలన్నీ ఏమయ్యాయి, ఇప్పుడు పిన్నమ్మ అడిగితే ఏమని చెప్ జవాబు చెప్పాలి అని అక్కడే కూర్చున్నది. ఆ పాప దుఃఖానికి అక్కడున్న ఆవాల గుండెలన్నీ కూడా కరిగిపోయాయి. అంతలో అక్కడ నాగుపాము ఒకటి ప్రత్యక్షమైంది. దాని తల మీద ఒక మణిగి వెలుగులో చిమ్ముతున్నది. ఆ పాము శ్రీతును స్నేహంగా పలకరించి, నన్ను చూసి భయ భయపడకు, నీ కడవలోని పాలన్నీ నేనే తాగింది, నా ఆకలి తీర్చినందుకు ధన్యవాదాలు అన్నది. అప్పుడు శ్రీతు కొంచెం ధైర్యం తెచ్చుకున్నది. నీకు ఆకలిగా ఉన్నదని పాలన్నీ తాగేశావు సరే, మరి ఇప్పుడు నా సంగతి? మా పిన్నమ్మ నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? వేరే వాళ్ళ వస్తువులు తీసుకునే ముందు వారికి ఒక మాట చెప్పడం అని కరెక్ట్ కదా అని అన్నది పాము తో. అట్లా ఆలోచించలేదమ్మా పాము, ఆకలికి తట్టుకోలేక పావు పాలు కనబడగానే తాగేశాను, ధైర్యంగా ఇంటికెళ్ళు, నీకేమీ కాదులే, మళ్ళీ నీకే తెలుస్తుంది అని శ్రీతుకు ధైర్యం చెప్పి ఇంట్లో నుంచి పంపించేసింది. ఇంకా చేసేదేముంది, శ్రీతు కాలో కడవని ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళింది. పిన్ని, పాలు తెచ్చాను, దేనిలో పోయాలి అని అడిగింది సవతి తల్లిని. పనిలో మునిగిపోయిన సుమిత్ర అక్కడ ఆ పాత్రలో పొయ్యి అని ఒక గిన్నెను చూపించింది. శ్రీతు అక్కడికి వెళ్ళి ఖాళీ కడవని బోర్లించింది. అందులోకి ఆశ్చర్యం ఆ పాల ఆ పాలతో నిండిపోయింది. చూస్తే కడవ అడుగున్న మరికొన్ని కాలు పాలు ఉన్నాయి. శ్రీతు మరొక గిన్నెలోకి పంపింది కడవను. ఆ గిన్నె కూడా పాలతో నిండిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే అట్లా ఐదు పెద్ద పెద్ద గిన్నెలు పాలతో నిండిపోయాయి. అంతలోనే ఏవి పాలు అని వచ్చి చూసిన సుమిత్రకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. అన్ని పాలను ఆమె ఏనాడు కళ్ళ చూసి ఉండలేదు. మరి మరి క్షణంలో ఆ ఎచ్చయింది. సరే పర్లేదు, బాగానే పిండా, ఇక మీదట ప్రతిరోజు నువ్వే పాలు పిండుకొని రావాలి అని ఆజ్ఞ జారీ చేసింది. ఆ విధానంగా అటు తిరిగి ఇటు తిరిగి పని ఒత్తిడి మాత్రం శ్రీతు మీద పడింది. ఆ పాప చేయాల్సిన పనుల జాబితాకు అదనంగా పాలు పిండే పని కూడా చేరుకున్నది. మర్నాటికి శ్రీహరి ఇల్లు చేరుకున్నప్పటికీ సుమిత్ర మాత్రం అతని పాలు తీసుకురాలేదు. ప్రతిరోజు సీతు పాలు తీసుకురావడం, పాలు వచ్చి పాము తాగడము, ఆ గిన్నె నిండా పాలు తయారవడం అలాగా ఒక వారం రోజుల పాటు కొనసాగింది. ఏడవ రోజున విచారంగా ఉన్న సీతును పాము, ఎందుకు సీతు అలా బాధపడుతూ ఉన్నావు, నువ్వెప్పుడు అని అడిగింది. పాపం సీతుకు ఏడుపు తన్నుకు వచ్చేసింది. ఆ పాప పాముకు తన గోడంతా చెప్పుకున్నది. ఎవరూ లేరని, తనను పిన్నమ్మ ఎంత చులకనగా చూస్తుందో చెప్పింది. నీ వయసులలో పిల్లలందరూ బయటికి వెళ్ళాలి కదా, నిన్ను పంపించరా అని అడిగింది పాము. ఊహు అన్నది అడ్డంగా తల ఊపింది సీతు. నీకు ఇష్టమేనా బడికి వెళ్ళడం అని మళ్ళీ అడిగింది పాము. ఓ ఎంత ఇష్టమో చెప్పలేను, చాలా ఇష్టం అన్నది సీతు. అయితే సరే, ఇవాల్టి నుండి నువ్వు బయటికి పోతావు, చూస్తూ ఉండు అన్నది పాము. ఆ రోజు కూడా ఎప్పటిలాగానే ఐదు గిన్నెల పాలతోనే నిండాక సీతు కడవను కడిగి పెట్టేందుకు బయటకు వెళ్ళగానే సుమిత్ర వెళ్ళి ఆశగా ఐదు గిన్నెల పాలను చూసుకున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఆ పాలన్నీ మాయమైపోయాయి. అవన్నీ గిన్నెలోంచి బయటకు వచ్చి గదిలో పాకటం మొదలు పెట్టేసరికి పిన్నమ్మ కెవ్వు కెవ్వుమని అరుస్తూ వెళ్ళి వెళ్ళిపోయాయి. కొంతసేపు అంతలో వాటి మధ్యలో నుంచి తల మీద మణిని ధరించిన నాగసర్పం లేచి నిలబడింది. పిన్నమ్మ, మేం అందరం సీతు బంధువులం. నువ్వు ఆ పాపను కష్టపెట్టడం ఎవరు గమనించట్లేదనుకుంటున్నావు కదా, మేము చూస్తూనే ఉన్నాం. సీతును బడికి పంపించట్లేదు, గొడ్డు చాకిరీ చేయిస్తూ ఉన్నావు. దురాశ కొద్దీ పాలు పితికే బరువు కూడా ఆ చిన్ని చేతుల మీదే మోపావు, తప్పు కదూ అని అడిగింది. సుమిత్ర పాముకు నమస్కారం పెడుతూ, తప్పు కాయి నాగన్న, ఇక మీద సీతును నా బిడ్డలాగా చూసుకుంటాను, ఏ కష్టము రానివ్వను, నన్ను నమ్ము అని కన్నీళ్ల పర్యంతమైంది. పాము సంతోషంగా తల ఊపి మాయమైపోయింది. అటు తర్వాత సుమిత్ర పూర్తిగా మారిపోయింది. సీతును సొంత బిడ్డ కంటే మిన్నగా చూసుకున్నది. సీతు బాగా చదువుకొని తల్లిదండ్రుల పేరు నిలబెట్టింది. ఇక వీడియోలోకి వస్తే గురువారాన్ని లక్ష్మీవారము అంటారు. ఎందుకంటే గురువారం అంటే లక్ష్మీదేవికి వారంలోనే అత్యంత ఇష్టమైన రోజు. ఈ గురువారం రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. ఇక గురువారం రోజు ఆడవాళ్ళు మగవారితో చక్కగా ఒక తులసి ఆకును పూజలు చేయని తులసి చెట్టు నుండి కోయించి తెచ్చుకోండి. ఎందుకంటే ఆడవాళ్ళు తులసి ఆకులు తెంపకూడదు. అలా ఒక తులసి ఆకును తెంపుకొని ఆడవాళ్ళు ఆ తులసి ఆకును వేసుకొని పూజ గదిలోకి వెళ్ళి తులసి ఆకు మీద ముందు గంధంతో ఆ తర్వాత కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఆ తులసి ఆకులను చేతితో పట్టుకొని అమ్మవారి ఫోటో ముందు నిలబడి, అమ్మ మా కుటుంబం బాగా వృద్ధిలోకి రావాలి, మాకు ఉన్న డబ్బు సమస్యలు పోవాలి, మాకు ధనం కలిసి రావాలి, మేము ఇల్లు కారు బంగారం ఇలా అన్నీ కొనుక్కునే స్తోమత మాకు రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని తులసి ఆకులను డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టండి. ఇలా పెట్టిన ఆకును ఒక రోజంతా కూడా అక్కడ వదిలేయండి. మరునాడు ఆకును తీసేసి ప్రవహించే నీటిలో పడేయండి. ఇలా మీరు మొత్తం ఐదు గురువారాల పాటు ఈ పరిహారం చేస్తూ ఉండండి.
ఐదు గురువారాలు చేశారంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీరు కూడా కోరికలు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. బంగారం అన్నీ కొంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు లక్ష్మీదేవి పటం వెనకాల ఈ ఆకును పెట్టి పరిహారం చేసి కోరికలు నెరవేర్చుకొని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. రేపు గురువారం, గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. అయితే గురువారం రోజు ఉదయం లేవగానే ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం పలు కలుగుతుంది. మీకు ఉండే బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పెద్దగా కష్టపడకుండానే మీ దగ్గరకు ధనం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లోనే చెడంతా పోతుంది. ఇంట్లో వారికి ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. గురువారం రోజు ఉదయం లేవగానే ఆడవారు ఖచ్చితంగా రెండు పనులు చేయాలి. ఆ రెండు పనులు చేయటం వలన మీ భర్త పెద్దగా కష్టపడకుండానే ధనవంతుడిగా మారిపోతాడు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఆ రెండు పనుల్లో మొదటి పని పాలు పొంగించడం. అవును, గురువారం రోజు స్త్రీలు ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని వంటగదిలోకి వెళ్ళి ముందు పాలు పొంగించాలి. తర్వాత ఆ పాలతో టీ కానీ కాఫీ కానీ పెట్టుకోవాలి, లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. కానీ ముందు మాత్రం పాలు పొంగించండి. ఇది మొదటి పని. రెండో పని ఏమిటి అంటే, గురువారం రోజు ఉదయం లేచిన వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గోమూత్రాన్ని తెచ్చి ఆ గోమూత్రంలో చిటికెడు పసుపును వేసి తర్వాత ఆ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద తలుపుల మీద చల్లండి. ఇప్పుడు గోమూత్రం బయట బాటిల్స్లో అమ్ముతూ ఉన్నారు కదా, అది కూడా తెచ్చుకొని దానిని కొంచెం పసుపును కలిపి తర్వాత ఆ నీటిని గుమ్మం మీద చల్లాలి. పాగు పాలు పొంగించడం, గుమ్మం మీద గోమూత్రం చల్లడం, ఇవన్నీ రెండు పనులను ఏ ఇంట్లో వాళ్ళైతే ప్రతి గురువారం రోజు చేస్తారో వారు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారు ఎక్కువ కష్టపడకుండానే ధనవంతులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక మీరు కూడా గురువారం రోజు ఉదయం లేవగానే ఈ చిన్న పనులు చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మనం రోజంతా ఎలా ఉంటామనేది ఉదయం నిద్రలేచిన విధానంపై ఆధారపడి ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకొని ఉదయం ఫ్రెష్గా నిద్రలేస్తే రోజంతా సంతోషంగా గడుస్తుంది. సాధారణంగా అందరు నిద్రలేవగానే దేవుడు ఫోటోకు దండం పెట్టుకోవడం, తమకి ఇష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూడటము చేస్తూ ఉంటారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపడేసి అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూసామోనని మదన పడిపోతూ ఉంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకూల పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా అంతా చెడే జరుగుతున్నాం, ఉదయం నిద్ర లేచి లేచి ఎవరి ముఖం చూసామో ఏమో అనుకుంటూ ఉంటారు. అందుకని ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్ర లేచిన వెంటనే పాపాలు చేసేవారిని చూడరాదు. చూస్తే మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. జుట్టు విరబోసుకొని ఉన్న స్త్రీలను, బొట్టు లేని వారిని కూడా చూడరాదు. అంతేకాదు, ఉదయం లేవగానే శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అరిష్టం కలుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో వెనకాల ఈ విధంగా చేయండి. ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.